జై వారాహి మాత.
సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయము. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము ప్రత్యేకంగా చేయబడును. ఫోన్ నెంబర్ 6302400814. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు కూడా ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. Phone number 6302400814.
జై వారాహి మాత. Welcome to my channel. బిడ్డ, ఈరోజు నా మాట ఎప్పుడైతే వింటావో ఆ మరుక్షణమే నీ కోరిక తీరినట్లు. కాదు అనకుండా విను అని వారాహి అమ్మవారు చెప్తున్నారు. తల్లి, నా మాట విన్న మరుక్షణమే ఈ కోరిక తీరినట్లే, నీకు అదృష్టము అనేది వరించినట్లే. నిన్ను నడిపించడానికి, నిన్ను కాపాడటానికి నేనున్నాను అమ్మ, ఉంటాను కూడా తల్లి. నిశ్చయంగా నీ పనులు అన్నీ కూడా జరుగుతాయి. నువ్వు పలు శుభవార్తలు కూడా వింటావు. ఇప్పటి వరకు నువ్వు ఒక్కొక్కటి మెల్లగా పోగొట్టుకున్నావు, కానీ ఇక మీద అలా ఉండదమ్మా. నీ చుట్టూ ఉన్నవారికి చూస్తే ఎంతో ఇబ్బందిగా ఉంది కదూ. వారు చేసే మోసాలు, చెడు అన్నీ కూడా నీకు నచ్చకుండా పోయింది. అతి కష్టం మీద ఒక్కొక్క రోజు నువ్వు నెట్టుకుంటూ వస్తున్నావు. ఇదంతా కూడా నీ నిజమే కదా బిడ్డ. అయితే నేను చెప్పేది పూర్తిగా విను, కొద్దిగా ఓపికతో విను. నన్ను నమ్మిన వారిని నువ్వు ఎప్పుడూ కూడా ఒక సాయం కూడా పొందినవారు ధనవంతులైతే అదృష్టవంతులకే నీ మనసులో సుఖదుఖాలు పోయి ఆనందకాలం వచ్చేసింది. ఇక సంతోషం నిరంతరంగా నేను చేస్తాను కదా. ఇక నుంచి ప్రతిరోజు కూడా నా నామాన్ని చెబుతూ కష్టం అనేది ఉండకుండా చేస్తాను. నీ జీవితంలో మార్పు అనేది తప్పక తీసుకువస్తాను బిడ్డ. ఆ మార్పు నీలో, నీ కుటుంబంలో కూడా వస్తుందమ్మా. నువ్వు చేసే ప్రతి పని నాకు తెలియకుండా ఉండదు తల్లి. నీ మనసులో ఏదో పెట్టుకుని బాధపడుతున్నావు కదూ. మొట్టమొదట ఆ చెత్తనంతా బయటకు నెట్టివేసి మంచిగా నువ్వు పూర్తిగా బయటకు రా. పడదంట చాలమ్మా. నీ కష్టాన్ని అడ్డుకునే కాలం వచ్చేసింది. నీ కష్టాలన్నీ తీరిపోతాయి తల్లి. అవునమ్మా, కొన్ని మోసాలు, అవమానాలు నువ్వు మోయలేక కృంగిపోయావు కదా. ఒక్క విషయం తెలుసుకో బిడ్డ, మోసపోని వారి ఎవరు ఉంటారు చెప్పు? మోసపోతేనే కదా దానికి దాటి ఎలా గెలవాలి అనేది ఆలోచించేది. ఇంకా ఇలా మోసపోకుండా అన్నీ జాగ్రత్తగా తీసుకోవాలి. జాగ్రత్త ఉన్నందుకే మోసపోయాను అమ్మా అని తెలుసుకుంటావు. జాగ్రత్తగా లేకుండా ఉన్నందుకే ఇదంతా కూడా జరుగుతుంది అని కూడా నువ్వు తెలుసుకుంటావు. ఏదో ఒక సందర్భంలో మోసం చేయాలి అని ప్రయత్నిస్తూ ఉంటారు, కానీ నువ్వే అప్రమత్తంగా ఉండాలి. నా బిడ్డకి ఇచ్చే మాట సత్యవాకు నేను తప్పక నెరవేరుస్తాను. జీవితంలో ఎదిరించి పోరాడు. ఎవరిని పక్కన పెట్టుకోవద్దు. ఎవరు కూడా ఏమి చేసినా వారితో నువ్వు పోరాడు, వారిని ఎదుర్కొను. నా మీద పూర్తి నమ్మకం ఉంది కదా నీకు. మరి ఎదుర్కొనే ధైర్యం చేయగల ధైర్యం నీలో ఉంది కదా. నువ్వు ఏదో అయోమయంలో పడి ఉన్నావు. నా దగ్గర చెప్పుకో, అప్పుడు నీకు కావలసిన పరిష్కారం నేను ఇస్తాను. నా బిడ్డమైన నీకు ఏదైనా చేయాలి అనిపిస్తూ ఉంటుంది. నువ్వు మంచి స్థాయిలో ఉండాలని నాకు ఉంది. నన్ను నమ్ముకున్న వారి కష్టాలు త్వరగా తీరిపోతాయి. అలాంటిది నిన్నే నమ్ముకున్న నా బిడ్డవైన నన్ను ఎలా వదులుకుంటాను చెప్పు. వర్షం రాలేదు రాలేదు అని చూస్తున్న ఒక రైతు తీరా వర్షం వచ్చినప్పుడు ఎంతో సంతోషపడతాడు. కానీ సంతోషపడేలోపే వర్షం ఎక్కువై ఆ పంటకు నష్టం చేకూరుస్తుంది. రైతుకు ఆ కష్టము చెప్పలేనిది కదా. అలాగే నీ కష్టం కూడా వస్తుంది వస్తుంది అన్నప్పుడు ఆ కోరిక తీరబోయే సమయంలో నీకు చేజారిపోతుంది. ఇక ఆనందము ఎక్కడి నుండి వస్తుంది చెప్పు. అలా కాకుండా నీకైనా అనుకూల కాలాన్ని తప్పకుండా తీసుకువస్తాను. కానీ కష్టం ఏదైతే ఉందో అది తొలగిపోయినట్లే. ఇక ఆనందంగా ఉండు బిడ్డ. నేను నీతో ఉన్నంతకాలం ఎటువంటి బాధ కూడా రానివ్వను అమ్మ. నిన్ను చూసి అసూయపడే కాలం కూడా వచ్చేసింది. నిన్ను నిర్లక్ష్యంగా చూసిన వారికి, నీ గురించి మాట్లాడిన వారికి కూడా వారి నోటి మీద వేలేసుకునే రోజును తీసుకువస్తాను. నీకు మంచి జరిగే తలుపు తట్టబోతుంది. కుదిరినంతలో నువ్వు ఎదుటివారికి సహాయం చేయాలి. వారాహి అమ్మ నీతో ఉంటుంది. నిన్ను తాకాలి, ఆపద తలపెట్టాలి అనుకునేవారు వాళ్ళు ముందుగా నన్ను తాకాలి. నా అనుమతి లేనిదే ఎవరూ నీ మీద చేయి కూడా వేయలేరు. బిడ్డ, నీకున్న చిక్కులన్నీ తొలగిపోయి రాబోయే రోజులు వసంతకాలంగా నేను మారుస్తాను. ఎలాంటి అనుమానాలు పెట్టుకోకు. ప్రశాంతంగా నిశ్చితంగా ఉండు. మీ అమ్మ మీతో ఉన్నప్పుడు ఎలాంటి దిగులు ఉండకూడదు. మంచి ఆలోచిస్తే అంతా మంచే జరుగుతుంది. ఇవే నీకు నా ఆశీర్వాదాలు బిడ్డ అని అమ్మవారు చాలా చక్కటి సందేశాన్ని ఈరోజు మనందరి కోసం కూడా తీసుకొచ్చారండి. కాబట్టి అమ్మవారు చెప్పినట్టుగా మనము ధైర్యంగా ముందడుగు వేస్తే తప్పకుండా మన కోరిక అనేది నెరవేరుతుంది. అంటే అమ్మవారు మాట ఇచ్చారు అంటే మన కోరిక తీరినట్లేనండి. కాబట్టి అమ్మవారి మీద నమ్మకంతో మీరు చేసే పనిలో ముందుకు సాగండి. అంతా అమ్మవారే చూసుకుంటారు అని భారం వేయండి. మీకు అంతా కూడా మంచే జరుగుతుంది. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. జై వారాహి మాత, జై జై వారాహి మాత.